చూడండి ఫ్రెండ్స్, ఈ మన కామారెడ్డి పట్టణంలోని గణేష్ మండలి దగ్గర చిన్న చిన్న గోమాతలను తెచ్చి పూజిస్తున్నారు.
ఏమైందండి, ఒక కోలాగ మన కోలాగలు కదండి, ఇవి మాత్రం ఆవులను మాత్రం ఏంటంటే ఒక బంపర్ డ్రా తీయడం వల్ల జరుగుతుంది. అలా ఎవరికైతే పేరు వస్తుందో వాళ్ళకి మాత్రం ఒకటి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కోలాగ లేదండి, లక్కీ డ్రాలో కోలాగ లేదండి, కేవలం ఆవులు మాత్రమే లక్కీ డ్రాలో ఉన్నాయి. కోలాగలు ఏంటంటే కొంచెం అల్లరి చేస్తాయి, ఇంట్లో ఉండలేవు అవి. అది అలవాటు ఉన్న వాళ్ళకి ఉంటుంది, పిల్లలతోనే. ఏ దాన కూడా ఏ అవసరం లేదండి, కేవలం మన గుప్పడి గ్రాసం అంతే అండి. వాటి పొట్ట చిన్నది సైజు వాటిది, అవి తినేది కూడా ఇంతే గడ్డి తింటుంది. రెండు పూటల గడ్డి వేస్తే సరిపోతుంది. వీటికి కూడా ఏ గ్రాసం అలాంటిది అవసరం లేదు. ఎవరికైనా వీటి జాతి విలువ ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే, వీటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని అడగచ్చు. వీటి వివరాలు పూర్తిగా మేము తెలియజేస్తాం. ఇది అరౌండ్ ల్యాక్స్లలో ఉంటుందండి. స్టార్టింగ్ 1.5 lakh above ఉంటుంది. లేదండి, ఇవి ఈ బ్రీడ్ ఎలా ఉంటుందంటే కేవలం వీటికి ఇంకో గోవు తోడు అవసరం లేదు. మన ఇంట్లో మనుషులే దానికి తోడు ఉంటుంది. మన మనుషులు లేకపోతే మాత్రం ఒక రోజు కనపడకపోతే డల్ అయిపోతాయి ఇవి. మనం రాగానే సాయంత్రం మన దగ్గర పరిగెత్తుకుని వచ్చేస్తుంది. లేదండి, వీటి ప్లేస్ ఉంది కదా, వెనక సీట్ లో మాత్రం కూర్చుంటుంది ఇది. వీటి పిల్లలు ఇప్పుడు యాక్చువల్లీ బయట సోషల్ మీడియాలో కొంచెం వైరల్ అవుతుంది, మినియేచర్ మైక్రో మినియేచర్ అని చెప్పని అంటారు. వీటి పిల్లలే మినియేచర్ మైక్రో మినియేచర్ అంటారు. అవి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కార్లలో తిరుక్కుంటా వీళ్ళు, అవి పెద్దవి కాదండి. ఒరిజినల్ పుంగనూరు అంటే మీకు 2.5 ఫీట్ నుంచి 3 ఫీట్ లోపలే ఉండాలి. ఈ 2.5 నుంచి 3 ఫీట్, ఇది అరౌండ్ 3 ఫీట్ మాక్సిమం ఉంటుంది.
ఇది ఏమైట్ ఉంటుంది ఇప్పుడు? 3 ఫీట్స్.
3 ఫీట్ కంటే తక్కువ ఉంటుంది ఇది. మాక్సిమం 3 ఫీట్ కంటే హైట్ వెళ్ళవండి. కొన్ని ఏదంటే మన ఇంట్లో కూడా అన్న తమ్ముళ్ళు కూడా కొంచెం చిన్నగా ఒక 1-2 ఇంచెస్ ఉంటారు, అలా చేంజెస్ ఉంటాయి. But maximum final 3 feet.
లేదండి, ఇవి మాక్సిమం అంతరించిపోయాయి. మనకి ఇప్పుడు మార్కెట్స్లలో ఆవులు కొనాలంటే సంతకెళ్తే ఆవులు దొరికిపోతాయి, కానీ ఇవి దొరకవండి ఇవి. ఎందుకంటే ఇవి అంతరించిపోయాయి. ఒకప్పుడు ఏంటంటే ఇంటికి ఒక గోవు ఉంటుండే, కానీ ఇప్పుడు ఏంటంటే గోవులు లేవు. గోవు కేవలం వ్యాపారం చేసే వాళ్ళు మాత్రమే గోవులను పెంచుతున్నారు. వాళ్ళకి లాభదాయకంగా ఉండాలి అని అంటే పాలు ఎక్కించి ఆవులు కావాలి. మన జెర్సీ ఆవు, హెచ్ఎఫ్ ఆవు మాక్సిమం వీటిని ఇస్తున్నారు. అవి ఎందుకంటే per time 10 to 12 litres దాకా ఇస్తాయి కాబట్టి వాటిలో పోషక విలువలు కంప్లీట్ జీరో. తెలిసి కూడా మన పిల్లలకి అవే పాలు ఇస్తున్నాం మనం. ఈ పాలు ఏంటంటే ఈ ఆవులు అంతరించుకోవడం కారణం ఏంటంటే మాక్సిమం 1 లీటర్, 1.5 లీటర్ అంతకు మించి పాలు ఇవ్వవు ఇవి. వీటి పిల్లలకు ఒక హాఫ్ లీటర్ ఇచ్చినా మనకు ఒక 1 లీటరు. అందుకే వీటిని అనేది ఏంటంటే ఎవరు పట్టించుకోలేదు. ఫుడ్ కేవలం గడ్డి అండి. వీటి రోగ నిరోధక శక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో పెంచుకోవడం వల్ల వీళ్ళకి హెల్త్ డిసీజెస్ వస్తాయి. వీటి మెయింటెనెన్స్ అని అంటే అలాంటిది ఏం లేదు. చూడండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఎవరు వచ్చినా కూడా ఏమన్నా చాలా ఆవులు ఏంటంటే చేయబెట్టగానే బెదురుతాయి. ఇవి అలా కాదు, ఇంట్లో తిరిగేవి మా ఎంబడే ఉండేవి, డైలీ మా ఎంబడి. సాయంత్రం రాగానే మా ఇంటికి మేము కనబడగానే సాయంత్రం మా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. వీటి జాతీయ లక్షణాలే అంతే అండి, మనుషులకి చాలా దగ్గరగా ఉంటాయి. ఇవి అంతరించిపోవడం కారణం కూడా మనమే. పాలు ఇవి ఇవ్వవు, వీటి వల్ల ఎలాంటి లాభం లేదు. ఒకప్పుడు ఏంటంటే పాలు బయట కొనేవాళ్ళు కాదు, ప్రతి ఇంటికి ఒక గోవు ఉండేది. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా పాలు బయటనే కొంటున్నాం. అవి ఎంతవరకు ప్యూర్ అనేది గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఎవరు ఇవ్వరు. ఇది ఏంటంటే మనకి పని మీద బద్ధకం వచ్చేసి వీటిని వదిలేయడం జరిగింది.